Sankranthi ఈ పేరు వినగానే మనలో ఒక ఆనందం, ఉత్తేజం కలుగుతాయి. ఎందుకంటే చిన్న పెద్ద అందరూ కలిసి ఆనందంగా జరుపుకునే వేడుకే ఈ Sankranthi. 3 రోజుల పాటు జరిగే Sankranthi పండుగ కొత్త ఆనందాలు మోసుకొస్తుంది. Bhogi, Sankranthi, కనుమ ఇలా 3 రోజుల పాటు ప్రతి ఇంటా సంతోషమే. తొలి రోజు జరుపుకునే Bhogi పండుగకు ప్రత్యేకత ఉంది. భగ అనే పదం నుంచి Bhogi వచ్చిందంటారు పెద్దలు. దక్షిణాయనానికి చివరి రోజుగా భోగిని భావిస్తారు. అందుకే దక్షిణాయనంలో పడ్డ కష్టాలు, బాధలు Bhogi మంటల రూపంలో అగ్నిదేవుడికి సమర్పించి రాబోయే ఉత్తరాయణ కాలంలో సుఖ సంతోషాలను ప్రసాదించాలనే పరమార్థమే Bhogi పండుగ విశిష్టత. అందుకే పాతకు స్వస్తి, కొత్తకు ఆహ్వానం పలుకుతూ భోగినాడు తెల్లవారుజామునే లేచి Bhogi మంటలు వేయడం మనకు ఆనవాయితీగా మారింది. ఆవు పేడతో తయారైన పిడకలు, మామిడి, రావి, మేడి చెట్ల కర్రలు, తాటాకుల వంటి వాటితో Bhogi మంటలు వేస్తారు. అంతేకాదు, ఇంట్లోని పాత వస్తువులను కూడా Bhogi మంటల్లో వేస్తూ ఉంటారు. అంటే పనికిరాని చెత్త ఆలోచనలకు స్వస్తి పలికి కొత్త మార్గంలోకి పయనించాలని దీని అర్థం అంటారు పెద్దలు. దక్షిణాయనం నుంచి ఉత్తరాయణం ప్రారంభం కానుండడంతో కాలంతో వచ్చే మార్పులను ఆహ్వానించడానికి సిద్ధంగా ఉండాలని తెలుపుతుంది ఈ Bhogi పండుగ. అయితే భోగికి అంత ప్రాశస్త్యం ఉన్నా విజయనగరం జిల్లాలోని కొన్ని పల్లెలు పండుగకు దూరంగా ఉంటున్నాయి. అనాదిగా వస్తున్న ఆచారంతో ఆ పల్లెలు Bhogi పండుగను జరుపుకోవటం లేదు. పూర్వీకుల నుంచి నేటి తరం కూడా ఈ పండుగ చేసుకోవట్లేదు. ఈనాటి పిల్లల్లో కొందరికైతే Bhogi పండుగ గురించి కూడా తెలియదు. మంటలు వేసుకోవడం, పిల్లల కేరింతలు, యువతీ యువకుల సల్లాపాలు, వృద్ధుల ఆనందం, ఇలా అందరూ ఒక్కచోట చేరి పండుగ చేసుకోవటం ఇవన్నీ కూడా ఆ పల్లెల్లో కనిపించవు. ఇదంతా కూడా ఆ పల్లెల్లో దశాబ్దాలుగా వస్తున్న ఆచారం. పూర్వం ఏదో జరిగిందనే కారణంతో ఈనాటికి Bhogi పండుగకు దూరంగా ఉండడం గమనార్హం. Bhogi పండుగ లేని కొన్ని పల్లెల గురించి చెప్తూ ఉంటారు పెద్దలు. ఇక వాటిలో తెర్లాం మండలం తమ్మయ్య వలస ఒకటి. తమ్మయ్య వలసలో Bhogi పండుగ జరగకపోవడానికి ఒక కారణం ఉంది. పూర్వకాలంలో Bhogi మంట వేసిన రోజు గ్రామంలో ఏదో అరిష్టం జరిగిందట. అప్పటి నుంచి ఇప్పటి వరకు పండుగ ఊసే లేదు. ఇక కుమ్మరిపేట అనే గ్రామంలో దాదాపు భోగెల అనే గోత్రంతో ఉన్నవాళ్లు కనిపిస్తారట. ఆనాడెప్పుడో Bhogi రోజున మంట వేయటం వల్ల ఏదో అపచారం జరిగిందని పూర్వీకులు చెప్పడంతో ఇప్పటికీ పండుగకు దూరంగా ఉంటున్నారు ఈ గ్రామ ప్రజలు. బలిజపేట మండలంలోని సుభద్ర పంచాయతీ పరిధిలో బడేవలస గ్రామంలో కూడా Bhogi పండుగ కనిపించదు. 100 ఏళ్ల కిందట ఇక్కడ జరిగిన Bhogi మంటల్లో ప్రమాదవశాత్తు ఒకరు మరణించారట.
దీంతో పండుగ జరుపుకోవటం లేదట. రామభద్రాపురం మండలం తారాపురం, బాడంగి మండలం పిన్నవలస, ముగడ గ్రామాల్లో కూడా Bhogi పండుగ అంటే తెలియదు. అప్పుడెప్పుడో జరిగిన విషాద ఘటనలతో పూర్వీకులు పండుగ చెయ్యలేదని, అదే ఆచారం తాము పాటిస్తున్నామంటున్నారు ఇక్కడి స్థానికులు. ఇక ఆచారం అనేది నమ్మకం నుంచి పుట్టిందని మేధావులు అంటూ ఉంటారు. అంటే ఒక విధానాన్ని ఆచరించడం వల్ల మంచి లేదా చెడు జరుగుతుందని నమ్మటం ఒక వంతైతే, నమ్మకం నుంచి ఆచారం పుట్టిందని నమ్మిన దాన్ని ఆచరించడం లేక ఆచరించకపోవటం వారి స్వేచ్ఛ అని కొందరంటూ ఉంటారు. ఇక ఏది ఏమైనా అందరూ కలిసిమెలిసి ఆనందంగా జీవించటమే మన పూర్వీకుల ఆశయం. దానికి రూపమే ఇటువంటి పండుగలు. వారి ఆశయాలను భావితరాలకు అందిస్తూ ముందుకు సాగటమే మన లక్ష్యం. సర్వే జన సుఖినో భవంతు. Jai Hindu, Jai Hind.